యొక్క పరపతిని బట్టి మనుషులు ప్రేమిస్తూ ఉంటారు. లోకంలో ప్రేమకి పరిమితి ఉంటుంది. లోకంలోని ప్రజల ప్రేమకి పరిమితి ఉంటుంది, హద్దులు ఉంటుంది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించుచున్నాడని. ఈ రాత్రికాల ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఎక్కడ కూర్చొని విన్నా, ఎక్కడ దేవుని మాటను ఆలకిస్తున్నా, ఎక్కడ నీవు దేవునికి ఇక్కడికి రాలేకపోయినా, దూరం నుండి శబ్దేంద్రం ద్వారా ఈ మాట వింటున్నా, యేసు నిన్ను ప్రేమిస్తున్నానన్న విషయాన్ని మర్చిపోవద్దన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమకి పరిమితి లేదు, ఆయన ప్రేమకి కొలత లేదు, ఆయన ప్రేమ ఆయన ప్రేమకు హద్దు లేనిది దేవుని యొక్క ప్రేమ. మనుషుల యొక్క ప్రేమ ఏంటో మనకు తెలుసు, మనుషుల యొక్క ప్రేమ ఎంత పరిమితమో మనకి తెలుసు, మనుషులు ప్రేమ ఏంటో మనకి బాగా ఎరిగి ఉన్నాం. కుటుంబ కుటుంబంలో భార్యాభర్తల ప్రేమ ఏంటో తెలుసు, తల్లిదండ్రుల ప్రేమ ఏంటో తెలుసు. బాగా చదివినంతసేపు, బాగా సంపాదించినంతసేపు, ఆరోగ్యంగా ఉన్నంతసేపు మాత్రమే బంధువులు కానీ, స్నేహితులు కానీ, తల్లిదండ్రులు కానీ ప్రేమను చూపిస్తారు. కానీ ఏదైనా కొంచెం మన తప్పితే, ఏదైనా ఆరోగ్య విషయంలో బలహీనలైతే, ఏదైనా డబ్బు విషయంలో బలహీనలైతే, లేకపోతే ఇంకేదైనా విషయంలో వాళ్ళు బలహీనలైపోతే నానుకున్న వారు సైతం వారికి దూరం అవుతూ ఉంటారు. నేను చెప్తున్న మాటలు వాస్తవం అన్న వారు చేయి చూపించండి. వాస్తవమైన నేను చెప్తున్నది. లోకంలో ప్రేమలు ఎంతో మనకి బాగా తెలుసు, లోకంలో ప్రేమలు ఎంత పరిమితమో మనకి తెలిసిన విషయమే. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మన చేతిలో మీ చేతిలో మేము ప్రకటించిన దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఈ లోకంలో ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు మనల్ని ఆదరించినా ఆదరించకపోయినా, ఎవరు మన విషయంలో పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుని ప్రేమలో కొలత లేదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ప్రేమలో పరిమితి లేదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ప్రేమ శాశ్వతమైనదని జ్ఞాపకం జ్ఞాపకంలోనికి తీసుకుని వస్తున్నారు. దేవుని ప్రేమలో మార్పు లేదు. మనుషుల ప్రేమలో మార్పు రాకపో మార్పు రావచ్చు. మనుషుల యొక్క ప్రేమలో మరి పరిమితి అనేది దాన్ని ఏర్పరచుకోవచ్చు, హద్దులు ఉండవచ్చు. కానీ దేవుని ప్రేమలో మార్పు అనేది ఎప్పటికీ ఉండదండి. అది మారని ప్రేమతో, శాశ్వతమైన దే ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా, ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రేమించుతూనే ఉన్నాడు. ఎలా దేవుని ప్రేమ చూడగలమండి? ఎలా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు? దేవుని ప్రేమ నేను ఎలా చూడగలను? దేవుడు నన్ను ప్రేమించడానికి నిదర్శనం ఏంటి? దేవుడు నన్ను ప్రేమించడానికి ఆధారం ఏంటి అని మీ మీలో ఒక ప్రశ్న రావచ్చు. మీ అందరికీ సమాధానంగా ఏం చెప్ ఏం చెప్పబోతున్నానంటే, ఈరోజు నీవు సజీవంగా ప్రాణములతో ఉన్నామంటే ఉన్నావు అంటే ఆయన నిన్ను ప్రేమించున్నాడు కనుక నువ్వు ప్రాణాలతో ఉన్నావన్న విషయాన్ని మర్చిపోకూడదు. స్తోత్రం చెప్దాం. దేవుడు మనల్ని ప్రేమించాడు, ప్రాణాలతో ఉంచాడు. దేవుడు మనల్ని ప్రాణాలతో ఉంచాడు ఉంచాడు కనుక ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అన్నదానికి ఒక గొప్ప నిదర్శనమైనది. అవును, మనము బ్రతికి ఉండటానికి, మనము క్షేమంగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి మనం ఆయనకి ఏమి ఇవ్వలేకపోయినా ఆ యేసే, ఆ ప్రభువే తన ప్రేమతో నిన్ను నన్ను ప్రేమించున్నాడండి. అందుకే సువార్త సభలు అందుకే సువార్త సభలు ఏర్పాటు చేయబడింది. ఆయన ప్రేమలో నువ్వు ఉన్నావు కనుక, ఆయన సంకల్పంలో నువ్వు ఉన్నావు కనుక, ఆయన ప్రేమలో నువ్వు ఉన్నావు కనుక ఆ ప్రేమకి ప్రతిగా నీకు ఇంకా ఎక్కువైన సువార్త వినిపించడానికి దేవుని ప్రేమ నిన్ను ఈ గ్రామానికి వెతుక్కుంటూ వచ్చింది. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని వెతుక్కుంటూ వచ్చింది. ఈ గ్రామంలో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ ఆయన ప్రేమకు ప్రతిగా ఈ సభలను ఏర్పాటు చేశాడు. ఇక్కడ బ్యానర్ మీద కూడా దేవుని వాక్యం వేయబడింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. ఆయన ప్రేమించబడుతున్న వాళ్ళు దేవుడు నిన్ను నన్ను ఉంచినందుకు మనం ఎంతగానో వందనమస్తులైనా అనునస్తులమైన. ఒక సందర్భంలో యేసు ప్రభువారు ఒక గ్రామానికి వెళ్తున్న సందర్భంలో అక్కడ ఒక రోగిని యేసు ప్రభువారు చూస్తారు. ఈ వృత్తాంతం అంతా యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో రాయబడింది. ఆ రోగి ఎటువంటి బలహీనత ఉన్నాడంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి కోనేటి దగ్గర ఒక పడి ఉన్నాడు. ఆ కోనేటి యొక్క లక్షణం ఏంటంటే, ఆ కోనేటి యొక్క స్వభావం ఏంటి, గుణ లక్షణాలు ఏంటంటే, ఆ కోనేటి దగ్గర ప్రతిరోజు దేవదూతలు వచ్చి నీళ్లు కదిలిస్తూ ఉంటాయి. జాగ్రత్తగా వినండి దేవుని వాక్యాన్ని. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. కోనేటి దగ్గర దేవదూతలు వచ్చి నీళ్లు కదిలిస్తున్న సందర్భంలో ఎవడు మొదట దిగునో వాడికి స్వస్థత కలుగును, ఎవడు మొదట దిగునో వానికి స్వస్థత లభించును. ఆ కోనేటి దగ్గర అనేకులు స్వస్థత పొంది ఉండుట ఒక వ్యక్తి చూస్తూ ఉన్నాడు. కోనేటి దగ్గరకు వచ్చి ప్రజలు త్వరగా దేవదూత మరి నీళ్లు కదిలించిన తర్వాత దిగి స్వస్థత పొంది బాగుపడి వెళ్ళడం అనేక మంది చూస్తూ ఉన్నారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అదే కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తి తన యొక్క జీవితమును కూడా నేను స్వస్థత పొందాలని ఎంతో ఆశపడుతున్నాడు. నేను కూడా స్వస్థత పొందాలి, అందరిలాగా సంతోషమైన జీవితాన్ని జీవించాలి, అందరిలాగా నెమ్మదికరమైన జీవితాన్ని జీవించాలి, అందరిలాగా సంతోషాన్ని నేను అనుభవించాలి. నా జీవితం చూస్తే చాలా దుర్భరంగా ఉంది, నా పరిస్థితి చూస్తే చాలా మరియు నాకే నాకే అసహ్యంగా ఉంది నా జీవితం. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఏంటి నా పరిస్థితి? మరి నా అన్న వాళ్ళు లేరు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల రోగం ఉన్న వ్యక్తి ఎవరుంటారండి? బంధువులు తోబట్టిన వాళ్ళు ఎవరుంటారు? ఒక సంవత్సరం అయితే బరాయిస్తారు, రెండు సంవత్సరం అయితే బరాయిస్తారు, లేకపోతే ఒక ఐదు సంవత్సరాలు అయితే చూస్తారు, ఒక పది సంవత్సరాలు అయితే చూస్తారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి భయంకరమైన రోగంతో ఉన్న వ్యక్తికి ఎవరు పరిచర్య చేస్తారండి? ఎవరు ప్రేమిస్తారు అతన్ని? ఎవరు ఆదరిస్తారు అతన్ని? ఎవరు దరి చేర్చుకుంటారు అతన్ని? ఎవరు దగ్గరికి వెళతారు అతని దగ్గరికి? ఎవరు దగ్గరికి వెళ్ళలేదండి. నాన్న వారు సమస్తం విడిచిపెట్టారు. నీ చావు నువ్వు చావు, ఇంకా నువ్వు పడుండు, మాకు అవసరం లేదు, నీ ద్వారా మాకు ఎటువంటి ఉపయోగం లేదు, రూపాయి రాబడి లేదు, నీ ద్వారా దండగ మాత్రమే అనుకున్నారు. ఆ కోనేటి దగ్గర ఆ వ్యక్తిని విడిచిపెట్టారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి బ్రతకడానికి ఏ ఆశ లేకుండా అతను బ్రతుకుతున్నాడు. జీవితం అంటే ఏంటో మరి అర్థం కాక జీవిస్తున్నాడు. బ్రతుకు చాలా దుర్భరంగా బ్రతుకుతున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధితో కునారిల్లిపోతూ జీవితాన్ని జీవిస్తున్నాడు. చావు వస్తే బాగుండు అనుకుంటున్నాడు. నాన్నవారు లేరు, ఎవరు ఆదించేవారు లేరు, పలకరించేవారు లేరు, మరి దగ్గర చేర్చేవారు లేరు, పిలిచేవారు లేరు, ఎవరు లేరు. కానీ దే అతడు ఏ ఆశ లేని వాడుగా నిధా నిరాధారుడుగా ఎదురు చూస్తున్నాడు. ఎలా బ్రతకాలి నేను, చనిపోతే బాగుండు, చావు వస్తే బాగుండు, దినదినము నిమిషం నిమిషం చావు కోసం ఎదురు చూస్తున్నాడు. అటువంటి వ్యక్తిని ఎవరు ప్రేమించలేరు. మనందరికీ తెలుసు, ఎవరు ప్రేమిస్తారు, ఎవరు ప్రేమించలేరు. మరి అందరూ విడిచిపెట్టిన ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చాడు. ఆయన యేసు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అందరూ అతన్ని విడిచిపెట్టిన, అందరికి అతని అతని జీవితం భారమైన, అతని జీవితం అతనికే భారమైన యేసు మాత్రం అతన్ని విడిచిపెట్టలేదు. యేసు అతని దగ్గరికి వచ్చి అతన్ని చూచి, నువ్వు స్వస్థ స్వస్థ పడగోరుచున్నావా అని ప్రభు అతన్ని అడిగినప్పుడు తన జీవితంలో ఎప్పటి లేని సంతోషాన్ని అతడు అనుభవించాడు. ఎవరు ఈ మాట నాకు చెప్పలేదే, ఎవరు వచ్చి నన్ను పలకరించలేదే, ఈ విధంగా నన్ను పలకరించిన వారు ఎవరు లేరే, నన్ను చూచిన వారు లేరే, నన్ను నా దగ్గరకు వచ్చి పలకరించిన వారు లేరే, నా దగ్గరకు వచ్చి ఆత్మీయతగా మరి నన్ను పలకరించిన వారు ఎవరు లేరే, ఈ వ్యక్తి ఎవరు స్పెషల్గా ఉన్నాడే, నన్ను పలకరిస్తున్నాడు, నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి రావడానికే ప్రజలు భయపడేవారు, నా దగ్గరికి వస్తే నేనెక్కడ సహాయము అడుగుతానేమో ప్రజలు దూరంగా పారిపోతున్నారు. ఈ వ్యక్తి నా దగ్గరికి వచ్చాడే, స్వస్థ పడగోరుచున్నావా అని అడుగుతున్నాడే. ఏంటో ఇది మాట చాలా స్పెషల్గా ఉన్నది. ఈ మాట వినటానికి చాలా ఆశ్చర్యంగా ఉన్నదే. ఏమైనా ఇతడు చేస్తాడేమోనని ఆశతో ఎదురు చూస్తున్నాడండి. అప్పటి వరకు తన జీవితం మీద ఆశ లేని వ్యక్తి, అప్పటి వరకు బ్రతకడానికి ఆధారం నాకు లేదు అనుకున్న వ్యక్తికి ఆశ పుట్టింది. నేను బ్రతకగలను, నేను స్వస్థత పొందగలను, నన్ను ప్రేమించే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు, నన్ను చూచే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. వెంటనే ప్రభువారు అతను చూచి అతను ఏమన్నాడు తెలుసా? నువ్వు పరుపెత్తుకొని లేచినాడు, పరుపెత్తుకొని లేచినాడు, నీ ఇంటికి వెళ్ళు అని చెప్పినప్పుడు అతడు వెంటనే తన ఇంటికి వెళ్ళాడు. చూడండి, ఒక్క మాట చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, ఆ మాట మీకు చదివి వినిపిస్తాను. యోహాను సువార్త ఐదో అధ్యాయము, ఐదో అధ్యాయంలో ఆ మాట చదువుతున్నాను. ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకొని నడిచెను. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎవరు చేశారండి కార్యం? ఎవరు వచ్చారు? ఎవరు పలకరించారు? ఎవరు ప్రేమించారు అతన్ని? లోకంలో ఉన్నవారు ప్రేమించారా? నా అనుకున్న వారు ప్రేమించారా? బంధువులు ప్రేమించారా? తనకున్నవన్నీ, తన దగ్గర ఉన్నవన్నీ దోచుకున్నారే, తన దగ్గర ఉన్నవన్నీ తీసుకొని వెళ్ళారే, తన అవసరం ఉన్నంత కాలం అతను వాడుకున్నారే, తన అవసరం ఉన్నంత కాలం అతను ప్రేమించారే. ఎవరు ఎవరు తను ఆదరించకపోయినా ప్రేమించే వ్యక్తి అతని దగ్గరికి వచ్చాడు. అతడు ఏ సహాయం అడగకుండానే, తన నుంచి ప్రభువు నుంచి ఏ సహాయం ఆశించకుండానే అతని స్థితిని చూచిన దేవుడు అతని జా అతని మీద జాలిపడ్డాడండి. రాత్రికాల సమయంలో ఎందుకు ఈ వృత్తాంతాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, మన స్థితిని చూచి జాలిపడే దేవుడు మన గ్రామానికి వచ్చాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ కూటంలో కూర్చున్న ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడంటే ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో నీవు ఉన్నావు, ఆయన ఆయన సంకల్పంలో నీవు ఉన్నావు, ఆయన దయలో నీవు ఉన్నావు, ఆయన దయలో మనం ఉన్నాం. ఆ ప్రేమని కాదనుకొని వెళ్ళటానికి సాహసం చేయబాకు. ఆ ప్రేమను వద్దని వెళ్ళడానికి సాహసం చేయబాకు. ఎలా ప్రేమిస్తున్నాడమ్మా అనవచ్చు మీరు. నన్ను ఎలా ప్రేమిస్తున్నాడు? నా జీవితం ఏందో నాకు తెలుసు, నా స్వభావం ఏందో నాకు తెలుసు, నా మాటలు ఏందో నాకు తెలుసు, నేను జీవించే జీవితం ఏందో నాకు తెలుసు, నేనే నేను అలాంటి జీవితం, నా ప్రవర్తన ఎలాగుందో నాకు తెలుసు. మరి నాలాంటి వ్యక్తిని ప్రేమిస్తున్నాడా? అవును, మీలాంటి వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు మంచివారి కొరకు కాదు, కానీ దేవుడు పాపులందు కొరకు.
ఆయన ప్రాణం పెట్టాడండి. ఈ వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా లేవలేని స్థితిలో పడి ఉన్నప్పుడు, ఏ ఆధారం లేకుండా జీవి జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు, నాన్న వారు సమస్తము దూరం అయిపోయి ఒంటరిగా బిక్కు బిక్కుమంటూ జీవితాన్ని జీవిస్తున్నప్పుడు దేవుడు అతన్ని ప్రేమించాడు. అతని స్థితిని చూచిన దేవుడు జాలిపడ్డాడు. దేవుడు మన మన విషయమే కూడా ఆ జాలినే చూపించాలని ఆశపడుతున్నాడు. మన విషయం కూడా అదే ప్రేమను వ్యక్తం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ మనం చేయాల్సింది ఏంటో తెలుసా? ప్రతి వాని గృహాల్లో ఎలాగ దేవుడికి ఒక భాగాన్ని ఇస్తారో, ఒక స్థలాన్ని ఇస్తారో, మన గుండె గుడిలో కూడా యేసయ్యకి ఒక స్థానాన్ని ఇవ్వాలి. ఆ స్థానంలో మనం ఏం యేసయ్యని ఉంచుకోవాలి. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని చెప్పిన దేవుడు, రండి అని చెప్పిన దేవుడు విశ్రాంతిని ఇవ్వటానికి మనల్ని అందరినీ పిలుస్తున్నాడు. విశ్రాంతి ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. భారం, అనేకమైన భారాలు మోస్తూ ప్రజలు చాలా అలసిపోయిన స్థితిలో ఉన్నారు. పెద్దవాళ్ళకి వారి యొక్క జీవితం గురించిన ఆలోచన భారం, యవనస్తులకి చదువు గురించిన భారం, పెద్దవాళ్ళకి కుటుంబాల గురించిన భారం, ఇంకా ప్రతి ఒక్కరికి రకరకాలైన భారాలతో మనుషులు కృంగిపోయి ఉన్నారండి. మరి ఇటువంటి భారాలు తేలిక చేసుకోవాలంటే ఎలాగా? మనుషులు సొంత జ్ఞానంతో ఆలోచన చేస్తారు. ఈ భారాల నుంచి మేము ఎలా తేలికగా బయటపడాలి, ఈ భారాలు మేము ఎలా వదిలించుకోవాలి, ఏ ఒక్కనైనా కదిలించండి మేము సంతోషంగా ఉండగలుగుతున్నామని చెప్పగలరా? ఏ ఒక్కరు చిన్నపిల్ల మొదలుకొని పండు ముసలి వరకు ఏ ఒక్కనైనా కదిలించండి, ఏ భారం లేదు, మేము ప్రశాంతంగా జీవిస్తున్నామని చెప్పగలరా? మాకు ఏమి ఏమీ లేదు, మేము సంతోషంగా జీవిస్తున్నామని చెప్పగలరా? పైకి మాత్రమే ఆ బాగున్నాం, మేము బాగున్నారా, ఓకే బాగున్నాం, పైకి మాత్రమే. కానీ హృదయాల్లో పూడ్చలేని శూన్యత, పూడ్చలేని సమాధానం, పూడ్చలేని శాంతి కుటుంబాల్లో మా హృదయాల్లో ఏలుబడి చేస్తూ ఉన్నదండి. ఒక సహోదరి మా దగ్గరికి వచ్చింది, చాలా రిచ్ ఫ్యామిలీ, ఒక నెలకి అరవై డెబ్బై వేలు పెన్షనే వస్తుంది ఆమెకి, ఇద్దరు పిల్లలు. ఆమె నా దగ్గరికి వచ్చినప్పుడు నేను అడిగాను, చమ్మ సంతోషంగా ఉన్నారా, బాగున్నారు కదా, అంతా బాగుందా, మీ పరిస్థితులు అంతా బాగున్నాయా? ఓ బాగున్నాయి, వెల్ సెటిల్డ్ అండి, మేము చక్కగా సెటిల్ అయిపోయాం, మా పిల్లలు సెటిల్ అయిపోయారు అని చెప్తుంది. ఓకే పర్లేదమ్మా, దేవుడు మీకు మంచి ఆర్థికంగా సహాయం చేశాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, పిల్లల విషయాలు ఉద్యోగాల విషయాలు సహాయం చేశాడు, దేవుడు మంచి మేలే చేశాడమ్మా అని చెప్తున్నప్పుడు ఆమె కొంచెం ఆలోచన చేసి మెత్తబడింది. ఏంటమ్మా అలాగున్నావు, ఏమైంది, ఎంత బాగానే ఉంది కదా, దేవుడు మంచి మేలే చేస్తున్నారు కదా, ఎందుకు అలా స్తబ్దతగా ఉన్నావు అని చెప్తున్నప్పుడు ఆమంది, ఎంతున్నా ఏమమ్మా, మా పిల్లలిద్దరి మధ్య సమాధానం లేదు, ఇద్దరు దేనికో దానికి పోట్లాడుకుంటూ ఉంటారమ్మా, ఆస్తి కానివ్వండి, ఇంకా వేరే విషయంలో చిన్న పెద్ద దానికి చిన్న చిన్న పోట్లాట్లే పెద్దగా పెరిగిపోతూ ఉంటాయి. అంతా మరి తినడానికి ఉంది, ఉండటానికి ఉంది, కానీ మా కుటుంబంలో సమాధానం లేదమ్మా అని చెప్పింది. సమాధానం డబ్బు ద్వారా వస్తుందండి? సమాధానం పరపతి ద్వారా వస్తుందా? ఆరోగ్యము మరి పరపతి ద్వారా వస్తుందా? డబ్బు ద్వారా మనం సంపాదించుకోగలమా? దేని ద్వారా మనం సంపాదించుకోలేము. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో ఏం చెప్తుందంటే, ప్రయాసపడి భారము మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, సమాధానాన్ని ఇస్తాను, నెమ్మదిని ఇస్తానని చెప్తున్న దేవుని వాక్యం. రండి అని పిలిచిన దేవుడు మనకు ఊరకనే పంపించడానికి పిలవలేదండి, ఊరకనే వచ్చి వెళ్ళిపోవడానికి పిలవలేదు. కానీ మనుషులు పిలుస్తారు, మనుషులు పిలిచినప్పుడు వచ్చినప్పుడు మనకేదో ఇవ్వాల్సింది ఇచ్చి పంపిస్తారే. కానీ ఈ మన దేవుని మన దేవుడైతే మన హృదయాలు గొప్ప సమాధానం ఇవ్వటానికి పిలిచాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి కోనేరు దగ్గర పడి ఉన్న వ్యక్తికి దేవుడు గొప్ప సమాధానాన్ని ఇచ్చి పంపించాడు, గొప్ప నెమ్మదినిచ్చి పంపించాడు, గొప్ప మనశ్శాంతినిచ్చి పంపించాడు. ఎక్కడ దొరకని సమాధానాన్ని అతను పొందుకొని తిరిగి వెళ్ళాడు. ఎవ్వరు ఎవరి సమాధానాన్ని, ప్రేమను అతను పొందుకొని తిరిగి వెళ్ళాడు. ఇటువంటి ప్రేమను పొందుకోవడానికి మనం చేయవలసింది ఏంటో తెలుసా? మన హృదయంలో దేవుణ్ణి ఆహ్వానిద్దాం. అయ్యా నువ్వు నాకు కావాలి, నీ గొప్ప నీవిచ్చే సమాధానానికి నేను పాత్రురాలుగా ఉండాలయ్యా, నీవిచ్చే సమాధానానికి నా వైపు చూస్తే నేను ఎటువంటి అర్హురాలు కాదు, కానీ నీ గొప్ప ప్రేమ నన్ను విడిచిపోదయ్యా, నీ గొప్ప శాంతి నన్ను నాకు ఇవ్వగలిగిన వాడు నీవే. మనుషులు ఎవ్వరు నా స్థితిని చూసి నన్ను ప్రేమించలేరు, కానీ నా యొక్క స్వభావాన్ని చూసి నన్ను ప్రేమించలేరు, కానీ నీవు మాత్రమే నన్ను ప్రేమించగలవు. అవును, దేవుడు మాత్రమే మనల్ని ప్రేమించగలడు. ఎవరు ప్రేమించినా, ఎవరు అర్థం చేసుకున్నా, ఎవరు అర్థం చేసుకోలేకపోయినా, ఎవరు మనల్ని పిలిచినా, ఎవరు మనం పిలవకపోయినా దేవుని ప్రేమ మాత్రం మనం పిలుస్తున్నది. దేవుని ప్రేమ నువ్వు కులగోత్రాలు మార్చుకోవాల్సిన పని లేదు, నువ్వు వస్త్రధారణ మార్చుకోవాల్సిన పని లేదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ సమయం ఎక్కడ కూర్చున్నా, ఏ సమయంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఆ కష్టంలో నువ్వు చెప్పవలసిందని తెలుసా? అవునయ్యా, నీ ప్రేమను నేను పొందుతున్నానయ్యా, నీ ప్రేమకు నన్ను అర్హుడుగా చేసావయ్యా, నీ ప్రేమకు పొందడానికి నన్ను పిలుస్తున్నందుకు కొరకే వందనాలు, నీ ప్రేమను పొందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానయ్యా, నీ ప్రేమ నాకు కావాలి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నందుకు కొరకే వందనాలు.
మనకు తెలుసు మనం ఎలా ప్రేమించబడుతున్నామో, మనుషుల ద్వారా మనం ఎలా గౌరవించబడుతున్నామో, మనుషుల ద్వారా మనం ఎలా సన్మానించబడుతున్నామో, మనుషులు మనం ఎలా అర్థం చేసుకుంటున్నారో మనకు తెలుసు. ఎవరు అర్థం చేసుకోకపోయినా ఈ రాత్రికాల సమయంలో ప్రేమ సందేశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసు మనల్ని ప్రేమిస్తున్నాడు. అది కొలత లేని ప్రేమతో, అర్హత లేని ప్రేమతో, హద్దు లేని ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల దగ్గర కోనేరు దగ్గర ఉన్న పడి ఉన్న వ్యక్తికి దేవుడు తన ప్రేమను చూపించాడు. అది ఎటువంటి ప్రేమ అంటే శాశ్వతమైన ప్రేమతో దేవుడు అతన్ని ప్రేమించాడండి. ఈ ప్రేమకి దేవుడు నిన్ను నన్ను అర్హులా చేశారు. దయచేసి అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీ ప్రేమ నాకు కావాలయ్యా, నీ ప్రేమకు నన్ను అర్హుడుగా చేసినందుకు కొరకే వందనాలయ్యా. నీ ప్రేమ నాకు కావాలన్న వారు దయచేసి అందరూ మోకరించండి. కుర్చీలో కూర్చున్న వారు కూడా మీరు నోరు తెరిచి, కింద కూర్చున్న వారు ప్రతి ఒక్కరు, దూరం ఉంటున్న వారు ఉన్నవారు కూడా, యేసయ్యా నీ ప్రేమ నాకు కావాలయ్యా, నీ ప్రేమకు నన్ను అర్హుడుగా చేసావయ్యా, నీ ప్రేమ సందేశాన్ని వినిపించడానికి ఈ సమయంలో నాకు నాయన నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడినందుకు కొరకే నీకు వందనాలయ్యా. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి కోనేరు దగ్గర పడిన వ్యక్తి ఏ ఆశ లేక జీవితాన్ని కొనసాగిస్తున్నాడయ్యా. ఏ ఆశ లేక నేను నాను నేను కుటుంబ భారంతో నలిగి కృంగిపోయి ఉన్నానయ్యా. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావయ్యా, నువ్వు నా బాధలు చూస్తున్నావయ్యా, నా కన్నీటిని చూస్తున్నావయ్యా, నా శ్రమను చూస్తున్నావయ్యా. మనుషులు చూసినట్లుగా నువ్వు చూడట్లేదయ్యా, మనుషులు అర్థం చేసుకున్నట్లుగా నువ్వు అర్థం చేసుకోవట్లేదయ్యా. దయచేసి ఒక్క మాట దేవునితో చెప్దామా? మీ మాట కోసం దేవుడు ఆశపడుతున్నాడమ్మా, మీ మాట కోసం దేవుడు ఆశపడుతున్నాడు. అవును, నిన్ను ప్రేమించడం కొరకే ఆయన సిద్ధంగా ఉన్నాడు. దయచేసి నోరు తెరిచి, అయ్యా నువ్వు నన్ను ప్రేమిస్తున్నందుకు కొరకే వందనాలయ్యా, నీ ప్రేమకు నన్ను పాత్రాలుగా చేస్తున్నందుకు కొరకే వందనాలయ్యా. మనుషుల ప్రేమకు దూరంగా ఉన్న నన్ను, మనుషుల యొక్క నా స్థితిని చూసి నన్ను దూరంగా ఉంటున్నారు, కానీ నా ఉన్న స్థితిలో నువ్వు నన్ను ప్రేమిస్తున్నందుకు కొరకే వందనాలయ్యా. దయచేసి ప్రార్థన చేసుకుందాం.
అందరూ ప్రార్థన చేసుకోండి. ప్రభు ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రభు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన నిన్ను ప్రేమించాడు గనుక నీ కొరకు ప్రాణత్యాగం చేశాడు. యేసు నిన్ను ప్రేమించాడు గనుక నీ కొరకు కలువరిలో గాయాలు పొందాడు. యేసు నిన్ను ప్రేమించాడు గనుక నీ కొరకు కొరడా దెబ్బలు తిన్నాడు. యేసు నిన్ను ప్రేమించాడు గనుక నీ కొరకు సిలువను మోసాడు. యేసు నిన్ను ప్రేమించాడు గనుక నీ కొరకు సమాధి చేయబడ్డాడు. యేసు నిన్ను ప్రేమించాడు గనుక నీ కొరకు సమాధి నుండి తిరిగి లెగిచాడు. యేసు నిన్ను ప్రేమించాడు గనుక ఈ సభను ఏర్పాటు చేశాడు. యేసు నిన్ను ప్రేమించాడు గనుక ఈ రాత్రి మంచి మరి మంచి వాతావరణమునిచ్చాడు. అందరూ ప్రార్థన చేసుకోండి. All of you stand up. మీరున్న స్థలాల్లో ఒక్క నిమిషం లేచి నిలబడండి. అందరూ లేచి నిలబడి రెండు నిమిషాలు మీ చేతులు ఆకాశం తట్టు చాపి, యేసయ్యా నా కొరకు మీరు పొందిన గాయముల కొరకై స్తోత్రాలు, నా కొరకు మీరు పొందిన సిలువ మ్రాను కొరకై భరించిన సిలువ మ్రాను కొరకై వందనములయ్యా అని చెప్పి అందరూ ప్రభుతో చెప్పండి. రైజింగ్ your hands, మీ చేతులు ఆకాశం తట్టు చాపండి, ప్రార్థన చేయండి, నోరు తెరవండి, ప్రభువుని అడగండి. ఆ ముండ్ల మకుటము నీకై ధరించెనే, నీ పాప శిక్షను యేసు భరించెనే. ఆ ముండ్ల మకుటము నీకై భరించెనే, నీ పాప శిక్షను యేసు భరించెనే. ప్రవహించే రక్తధార నీ కోసమే, కడుఘోర హింస నొందే మన కోసమే. ప్రవహించే రక్తధార నీ కోసమే, కడుఘోర హింస నొందే మన కోసమే. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలో నీ వ్రేలు తాకించి చూడు. ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలో నీ వ్రేలు తాకించి చూడు. సందేహమేలా లోకాన ఎవ్వరు నీకై మరణించరు, నీ శిక్షను భరింప సహింపరు. లోకాన ఎవ్వరు నీకై మరణించరు, నీ శిక్షను భరింప సహింపరు. నీ తల్లి అయిన గాని నిన్ను మరచునే, ఆ యేసుమూర్తి నిన్ను మరువజాలునా. నీ తల్లి అయిన గాని నిన్ను మరచునే, ఆ యేసు ప్రభువు నిన్ను మరువజాలునా. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోని వ్రేలు తాకించి చూడు, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోని వ్రేలు తాకించి చూడు, సందేహమేలా. ప్రభు నిన్ను ప్రేమించాడు నీ కొరకు ఆయన ప్రాణత్యాగం చేశాడు. ప్రభు నిన్ను ప్రేమించాడు గనుక నీ కొరకు సమాధుల నుండి ఆయన తిరిగి సజీవుడై లెగిచాడు. ప్రభు నిన్ను ప్రేమించాడు గనుక ఈ సువార్త నీకు అందిస్తా ఉన్నాడు. నీ వాళ్ళందరూ నిన్ను మర్చిపోవచ్చు కానీ యేసు ప్రభు నిన్ను మర్చిపోయేవాడు కాదు. ప్రభు ప్రేమకు మనం పాత్రులమవుదాం. ప్రభు నామములో నీవు ప్రార్థన చేయగలిగితే ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన తండ్రి యేసు స్వామి, మీకు వందనములు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిననే మాట ఎంతో విలువైనది నాయనా. యేసు లోకమును ఎంతో ప్రేమించిననే మాట ఎంతో విలువైనది ప్రభువా. దేవా, మీ నీవు ప్రేమ కలిగిన దేవుడు అని ప్రకటించాము. యేసు ప్రేమించే ప్రభువు అని ప్రకటించాము. అందుకొరకై కృతజ్ఞతలయ్యా. ఎందరైతే ఈ సందేశమును విని తమ హృదయాలలో ఒక తీర్మానంలోకి వచ్చారో అట్టి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు వారి హృదయములు ఇంకా పనిచేయనట్లుగా సిద్ధపరచండి. మీరే బలపరచండి బాబు, మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం.